జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే పాల ముంజులండి. ఇంతకు ముందు ఒక వీడియోలో మీకు పాల ముంజులు ఎలా వండాలో చూపించానండి. ఈ రోజు మా ముద్దుల మేనకోడల కోసం ఈ పాల ముంజులు తయారు చేస్తున్నానండి. ముందుగా 2 గ్లాసులు శనగపప్పు తీసుకుని దాన్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత 4 గ్లాసులు నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టానండి. ఇలా నానబెట్టి ఉడికించడం వల్ల త్వరగా ఉడికిపోద్దండి. గంట సేపు నానిన తర్వాత దీన్ని కుక్కర్లో పెట్టి 4 విజిల్లు వేయిస్తే ఉడికిపోతుందండి. కానీ నేను ఈసారి మామూలుగా దాకలో పెట్టి ఉడికిస్తున్నానండి. ఇలా ఉడికించినా కూడా తొందరగానే ఉడికిపోయిందండి. మా గోదావరి జిల్లాలో పాలముంజలు అంటే ఒక ప్రత్యేకమైన వంటకం అండి. అలాగే పుష్పవతి అయిన అమ్మాయిలకు, గర్భిణీ స్త్రీలకు ఈ పాలముంజులు వండి పెడతారండి బంధువులు. ఈ పాలముంజులకి అంత ప్రత్యేకత ఉందండి ఈ గోదావరి జిల్లాల్లో. అలాగే మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ కూడా చేయండి. శనగపప్పు ఉడికిపోయిందని తెలియడానికి ఒక బద్ద తీసుకుని ఇలా నొక్కగానే చూస్తున్నారా ఎలా మెత్తగా అయిపోయిందో, అలా అయిపోతే ఉడికిపోయినట్టండి. అప్పుడు దీనిలో ఉన్న మిగిలిన వాటర్ తీసేసి మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి. ఇలా మళ్ళీ ఉడికించేటప్పుడు గ్యాస్ చిన్నమంట పెట్టుకుని దీనిలో ఒక గ్లాసు బెల్లం పొడి వేసుకోవాలండి. బెల్లం పొడి అందుబాటులో లేని వాళ్ళు బెల్లాన్ని పొడుంగా చేసుకుని వేసుకోవచ్చండి. ఇలా వేసిన తర్వాత గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలండి. అప్పుడు కాసేపటికి ఈ బెల్లం అంతా కరిగి నీరు కింద వస్తుందండి. ఇదంతా మళ్ళీ దగ్గర పడే వరకు తిప్పుతూ ఉండాలండి. గ్యాస్ మీడియంలో పెట్టుకుని గరిటె ఆపకుండా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుందండి. అలాగే మనం వినాయక చవితికి మోదకాలు తయారు చేస్తాం కదండి, దానిలో కూడా ఇలా పూర్ణం ఉడకబెట్టి పెట్టుకుంటామండి. కాకపోతే దీనిలో కొద్దిగా కొబ్బరి పొట్టు కూడా వేసుకుంటామండి. చూసారా గరిటతో తీస్తే ఎలా ముద్దగా అయిందో, ఇలా ముద్దగా అయ్యే వరకు ఉడికించి ఆ తర్వాత దీనిలో ఒక స్పూన్ యాలకుల పొడి వేసి దింపేసుకోవాలండి. మనకి ఇష్టమైతే జీడిపప్పు కానీ లేదా వేరుశనగ గుళ్ళు కానీ వేపించుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు పాల ముంజల తోపు కోసం పాలను మరిగించుకుంటున్నామండి. ఒక గ్లాసు శనగపప్పుకి గ్లాసున్నర పాలు పోసుకోవాలండి. నేను 2 గ్లాసులు శనగపప్పు వేయడం వల్ల 3 గ్లాసులు పాలు పోసానండి. అలాగే ఒక అర గ్లాసు నీళ్లు కూడా పోసుకోవాలండి, ఎందుకంటే ఇవి మరిగేటప్పటికి అలా సరిపోతాయండి. గ్లాసున్నర పాలకి ఒక గ్లాసు గోధుమ నూక తీసుకోవాలండి. నేను 3 గ్లాసులు పాలు పోయడం వల్ల 2 గ్లాసులు గోధుమ నూక తీసుకున్నానండి. దీనిలో ఒక స్పూన్ పంచదార, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు పంచదార గోధుమ నూకలో వేసి కలిపేసుకుని ఇలా పాలు మరిగేటప్పుడు పోస్తూ గరిటతో కలుపుతూ ఉండాలండి, లేకపోతే ముద్ద కట్టేస్తుంది. స్టవ్ చిన్న మంట పెట్టిన తర్వాత ఇలా గోధుమ నూక వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటె పెట్టి ఆపకుండా తిప్పుతూ ఉండాలండి దగ్గర పడే వరకు. నూక దగ్గరగా ఉడికే వరకు ఇలా గరిటతో తిప్పుతూ ఉడికిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మోదకాల కోసం కూడా ఇలా గోధుమ నూకనే ఉడకబెట్టుకుంటామండి. కొంతమంది పిండితో తయారు చేసుకుంటారండి. అలాగే పాల ముంజలు పాలతో ఉడకబెడతామండి. మోదకాల కోసం అయితే నీళ్లతో ఉడకబెడతామండి. తోపు దగ్గరగా ఉడికిపోయిన తర్వాత ఇలా మూత పెట్టేసుకుని మనం ముందుగా తయారు చేసుకున్న పూర్ణాన్ని ఇలా ఉండల కింద చేసుకుందామండి. మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజు చేసుకోవాలండి. అలాగే బూరెలు తయారు చేసుకునేటప్పుడు కూడా పూర్ణాన్ని ఇదే విధంగా ఉడకబెట్టుకోవాలండి. పూర్ణం కరెక్ట్ గా ఉడకబెడితే మనకు ఆ వంటకం కూడా చాలా సక్సెస్ఫుల్ గా అవుతుందండి. అది బూరెల కోసమైనా సరే పాల ముంజల కోసమైనా సరేనండి. ఇలా పూర్ణాన్ని ఉండల కింద చేసుకున్న తర్వాత మనం ముందుగా తోపుకు తయారు చేసుకుని ఈ గోధుమ నూకని ఒక ప్లేట్ లో వేసుకుని ఈ తోపుని కొద్ది కొద్దిగా నీళ్లు చిమ్ముకుంటూ మెత్తగా స్మాష్ చేయాలండి. మనం ఎంత బాగా స్మాష్ చేస్తే అంత బాగా వస్తాయండి పాల ముంజులు. ఇలా కొంచెం పిండిని తీసుకున్న తర్వాత మిగిలిన దాని మీద మూత పెట్టేసుకుని చల్లారకుండా ఉంచుకోవాలండి. అలాగే ఈ పిండిని మాత్రం బాగా స్మాష్ చేస్తూ చాలా మెత్తగా చేసుకుని ఒక ఉండలాగా తయారు చేసుకోవాలండి. అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ పాల ముంజులు తయారు చేసుకోవచ్చండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా పిండిని స్మాష్ చేయాలండి. బాగా చల్లారిపోతే బిగిసిపోయి దగ్గరగా అయిపోద్దండి. ఇప్పుడు ఇలా స్మాష్ చేసిన ఈ పిండి ముద్దలోంచి ఒక ముద్దను తీసుకుని ఒక అప్పడంలా తయారు చేసి దాని మధ్యలో మనం ముందుగా తయారు చేసుకున్న పూర్ణపు ఉండని తీసుకుని దీని మధ్యలో పెట్టి క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసి కొద్దిగా చేయి తడుపుకుంటూ నునుపుగా చేయాలండి. ఇలా పిండిని అప్పడంలా చేసుకున్నప్పుడు బాగా పలసగా చేయకూడదు, అలాగే బాగా దలసరిగా కూడా చేయకూడదండి. దలసరిగా చేయడం వల్ల లోపల ఉడకదండి పిండి. అలాగే పలసగా చేయడం వల్ల విడిపోయి పూర్ణం బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా పాల ముంజులన్నీ తయారు చేసుకున్న తర్వాత అప్పుడు మనం వేపేసుకోవడమేనండి. ఈ పాల ముంజులు తయారు చేయడానికి జరిగే ప్రాసెస్ అంతట్లోని ఇలా అప్పడాల కింద తయారు చేసి ఈ పూర్ణాలు దీని మధ్యలో పెట్టి క్లోజ్ చేయడమే ఎక్కువ టైం పడుతుందండి. ఎందుకంటే విడిపోకుండా జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం కొలత ప్రకారం అన్నీ తీసుకుని కరెక్ట్గా ఉడకబెడితే పాల ముంజులు చాలా బాగా వస్తాయండి. తినే కొలితే తినబుద్ధి అవుతుందండి, అంత బాగుంటాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఈ వంటకం పూర్తిగా మీకు అర్థమవుతుందండి. మీకు కూడా తయారు చేయడం వచ్చేస్తుందండి. ఈ పాల ముంజులు మీరు కూడా తయారు చేసుకుని తిని ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పాల ముంజుల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేపేసుకోవాలండి. పాల ముంజులు వేసిన వెంటనే గరిటె పెట్టకూడదండి. కొంతసేపు వేగిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి తిప్పుకోవాలండి. ఇలా బంగారు రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. అంతేనండి. మిగిలిన పాల ముంజులు కూడా ఇలా వేపేసుకోవడమేనండి.
పాల ముంజులు తయారైపోయింది. కొలతలన్నీ కరెక్ట్గా చేస్తే ఎవరైనా చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఒకసారి ఈ పాల ముంజులు మీరు కూడా వండుకుని తిని చూసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. జై శ్రీరామ్.